జాతీయ సైన్స్ దినోత్సవాన్ని మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలోని పిఎన్ రెడ్డి ఉన్నత పాఠశాలలో బుధవారం నాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో వారి నైపుణ్యాన్ని వెలికితీసే విధంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పల్లె నరసింహారెడ్డి మాట్లాడుతూ, సివి రామన్ రసాయన శాస్త్రంలో విశ్వ విజేతగా, గొప్ప సైంటిస్టుగా పేరు సంపాదించారని, ఆయన స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు వెళ్ళాలని సూచించారు. విద్యార్థులు తమలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసే విధంగా ముందుకు సాగాలని ఆయన అన్నారు.
My name is Sarah. I'm studying in first class A section. Today project was five sense organs. First one hand, second one eye, third one nose, fourth one mouth, fifth one ear. First one hand to touch, second one eye to see, third one nose to smell, fourth one mouth to taste, fifth one ear to hear. Thank you.
Making activities are now to respect medical and must safety. That giving others about life career. This is the life career. This is the life career. Keep your life children video.